దేవా, పరలోకానికి నీవు తప్ప వేరే మార్గము లేదు, ఇంక వేరే మార్గం నాకు తెలియదు, ఇక నువ్వొక్కడవే నాకు మార్గం ప్రభువా అని మనం అన్నాం. అన్యులు ఏమంటారు? ఆయన రక్తమే అవసరమా? ఆయన ప్రాణం పెడితే మనం పరలోకం పోతామా? ఏడిచాడు ఆయన మన మన కోసం ప్రాణం పెట్టేది ఏంది? ఆయన రక్తం మనకు అవసరమేంది? నో, నేను చాలా మంచి ప్రవర్తన కలిగిన వాడిని, ఇంకా కొద్దిగా మంచిగా బ్రతికితే నా పాప పుణ్యాల ఫలం అసలు ఎందుకండి ఫలానా కార్యక్రమం ఉంది, ఆ కార్యక్రమం నేను చేశానంటే ఎన్ని పాపాలు చేసినా సరే మొత్తం పోతాయి. నేను అదే అనుకునేవాడిని. సంవత్సరానికి ఒక్కసారి దీక్ష తీసుకుంటే నలభై ఒక్క రోజు దీక్ష, నిష్ఠాగరిష్టతతో భక్తి చేస్తే ఇక సమస్త పాపాలన్నీ కొట్టుకుపోతాయి. పన్నెండేళ్లకు ఒకసారి వచ్చేటువంటి పుష్కరాలు, పుష్కరాల్లో చక్కగా పవిత్ర స్నానం ఆచరిస్తే జన్మజన్మల పాపాలన్నీ కొట్టుకుపోతాయి. అంటే పుష్కర స్నానానికి పరిగెత్తి దీక్షలు తీసుకొని ప్రత్యేకమైన వ్రత వ్రత విషయాలు, కొన్ని రకాల కర్మకాండలు, ఓ ఎన్నో. చివరికి తేలింది ఏంటంటే, మానవుడు చేసిన పాపాలను దేవుడు వదిలిపెట్టడానికి మానవుడు చేసే పుణ్యాలను బేరీజు వేసుకొని తక్కెట్లో పెట్టి పాపాల పర్సంటేజ్ ఎంత ఉంది, పుణ్యాల పర్సంటేజ్ ఎంత ఉందని చూసుకొని, మరి ఈ ఇలాంటి కార్యక్రమాలు చేశారు కనుక ఇంత పెద్ద పుణ్యం వచ్చింది కనుక ఈ పుణ్యం ఒక్కటే ఇన్ని పాపాలు తేల్చేసింది కనుక నేను వీనిని స్వర్గంలో తీసుకుంటాను అని దేవుడు అనుకోవటం, దేవుడు అలా చేయటం అనేది న్యాయసమ్మతం కాదు, అసలు అది దేవుని అభిమతం కాదు అన్న సంగతి అర్థమైంది మంచి మనస్సాక్షితో ఆలోచిస్తే. ఎందుకంటే సంవత్సరం మొత్తం నేను దుర్మార్గాలు చేసి, సంవత్సరం మొత్తం నేను తప్పుడు వ్యవహారాలు చేసి, సంవత్సరానికి ఒకసారి ఏదో ఒక కొంత పుణ్యకార్యం చేస్తే ఈ సంవత్సరం పాపాలు మొత్తం నేను చేసిన దుర్మార్గాలు, అన్యాయాలు, మోసాలు, దగాలు, వంచనలన్నీ ఈ సంవత్సరాంతంలో చేసే ఒక పుణ్యకార్యం వల్ల ఇవన్నీ పోతాయంటే, ఈ సంవత్సరం మొత్తంలో నా వల్ల అన్యాయం అయిపోయిన వాడికి దేవుడు ఏం సమాధానం చెప్తాడు?
కాబట్టి మనం చేసే పుణ్యాలు మన పాపాలను తీసివేయలేవు అన్న సంగతి అర్థమైంది. అయినా సరే ఏదో మనసాక్షిని చంపుకొని అట్టనే రాజీ పడదామంటే పాపాలు పుణ్యాలు రెండు చిట్టా మనసాక్షిని బట్టి ఓపెన్ చేసి చూసుకుంటే పుణ్యాలు ఏమో చాలా తక్కువ కనపడుతున్నాయి, పాపాలు ఏమో కుప్పలు కుప్పలు కనపడుతున్నాయి. అందుకే మనశ్శాంతి లేకనే తిప్పలు పడ్డది. కానీ లోకస్తుడు అదే నమ్ముతున్నాడు, అలానే నేను మోక్షానికి వెళ్ళిపోతాను అంటున్నాడు. అయ్యా అది సాధ్యం కాదురయ్యా, నీ పాపాలన్నిటి నుంచి నిన్ను విడిపించడానికి నువ్వు ఎన్ని పుణ్యాలు చేసినా ఆ పుణ్యాలన్నీ దేవుని ముందు ఆమోదం పొందవు. నీ పాపాల కొరకు ప్రాయశ్చిత్తముగా నీ పాపాల కొరకు నువ్వన్నా బలి కావాలి, లేదా నీ స్థానంలో మరి ఒకడైనా ఆ శిక్ష మొయ్యాలి. నీ పాపాల భారాన్ని మరొకడు మోయనన్నా మోయాలి, లేదా నువ్వన్నా ఆ పనిష్మెంట్ పొందాలి. లేకపోతే ధర్మశాస్త్రాన్ని అనుసరించే దేవుడు నిన్ను నన్ను వదిలిపెట్టడం అసంభవం. ఇక మనం ఏం చేసి కూడా దేవుణ్ణి శాంతి పెట్టలేము, శాంతి పరచలేము. కనుక మనం చేసే ఈ పుణ్యాలన్నిటికీ బదులు దేవుడే చేసిన ఒక పుణ్యకార్యం, అందరి పాపముల ప్రాయశ్చిత్తముగా తనలో ఉన్నటువంటి అద్వితీయ కుమారుని వెలుపలికి రప్పించి కన్యమరియ గర్భాన్ని వేసి భూమి మీదకి పంపించి ఆయన శరీరంలో మన పాపాలన్నిటికీ శిక్ష విధించి ఆయన రక్తమును బట్టి మనందరికీ రక్షణ ప్రసాదించాడు. యేసుకు వెలపట ఒకడుంటే, యేసుకు వెలపట ఒకడుంటే వాడి అమౌంట్కి వాడే సమాధానం చెప్పాలి. యేసులో ఒకడుంటే వాడి అమౌంట్కి యేసే సమాధానం. అర్థమైందా? సింపుల్. అందుకే పిలుస్తున్నాడు దేవుడు, రా నాయన, రా నాయన, నా రెక్కల క్రిందికి రా నాయన, నా యందు విశ్వాసం ఉంచు నాయన, నీ కొరకు నేను చేసినటువంటి బలియాగం, నీ పాపమే నేను మోసాను, నువ్వేం లేదు, జస్ట్ వచ్చి నా మీద డిపెండ్ అవ్వు అంతే, నా మీద ఆధారపడు, నా మీద ఆధారపడు, నన్ను ఆనుకో, నా అంగి పట్టుకో అంతే, నువ్వు, నేను తీసుకెళ్తాను నిన్ను. ఎవరన్నా నిన్ను లెక్క అడిగారు అనుకో, నేను చెబుతా సమాధానం. నాలాగా సమాధానం చెప్పగలిగేవాడు ఇక ఈ భూమి మీద ఎవ్వరూ లేరని యేసయ్య చెప్పాడు. ఎవరున్నారు, ఏం చేశారు? ఎవరున్నారు, ఏం చేశారు? ఉన్నోళ్ళు నేను చెప్పనా? ఉన్నోళ్ళు ఏం చేశారు? వాళ్ళు మనలాగే పాపాలు చేశారు, ఇక అంతమించి ఏం చేయలే.
ఉన్నారు మనం నమ్మినోళ్ళు గతంలో అంటే వాళ్ళు కూడా వాళ్ళ జీవితాలు చదివితే నాకు అర్థమైంది అదే. ఉన్నోళ్ళు ఏం చేశారు? మన పాపాలు తీసేయడానికి ఏం చేయకపోగా తామే పాపులమని వారే ఒప్పుకున్నట్టు గ్రంథములలో ఉన్నది. అప్పుడు నాకు అర్థమైంది, సన్యాసి సన్యాసి రాసుకుంటే బూడిద రాలిద్దని, జైల్లో ఉన్న ఖైదీలు ఒకరినొకడు క్షమించుకుంటే ఇద్దరు జైల్లోనే కూర్చుంటారని. ఇప్పుడు జైల్లో ఖైదీలు ఇద్దరు కూర్చున్నారు, ఒకడు ఇంకొకడు అన్నారు, రేయ్ నేను నిన్ను క్షమిస్తున్నాను పో అంటే, ఓకే సార్, సార్ లోపల అయ్యగారు క్షమించారంట, గేటు తీయండి సార్ అని అక్కడున్న సెంట్రీని అడిగితే, అవునా క్షమించాడా, అట్లయితే తీస్తా, తాళం తీస్తా దారా అంటాడా? వాడు కూడా నిన్ను క్షమించడానికి? వాడు నువ్వు ఇద్దరు ముద్దాలేమ్మా, ఇద్దరు ముద్దాలే. లేదు సార్ మేము ఒకరినొకరు క్షమించేసుకున్నాం సార్. కుదరదు అట్లా. పాపిని పాపి క్షమించడానికి లేదు, పాపిని పరిశుద్ధుడు క్షమించాలి. పాపిని పాపి శిక్షించడానికి కూడా లేదు. ఇప్పుడు జైల్లో పడ్డ ఇద్దరు ముద్దాయిలు ఒకటి ఇంకొకటిని పట్టుకొని కొడుతూ, ఎందుకురా నన్ను కొడుతున్నావు అంటే, నువ్వు పాపం చేసావు దుర్మార్గుడు అంటే, మరి నువ్వెందుకు వచ్చావురా లోపలికి అంటాడుగా. అప్పుడు ఇద్దరు కలిసి కొట్టుకోవాల్సి వచ్చింది. అది కరెక్ట్గా. పాపిని క్షమించాలన్నా పరిశుద్ధుడే కావాలి, పాపిని రక్షించాలన్నా పరిశుద్ధుడే కావాలి, శిక్షించాలన్నా పరిశుద్ధుడే కావాలి. ఆ పరిశుద్ధుడు దేవుడు ఒక్కడే. ఆ ఒక్క దేవుడే ఏ పాపము లేని పరిశుద్ధుడు. అందరి పాపుల పాపాల కొరకు తన ప్రాణమును క్రయధనముగా చెల్లించి పిల్లలు పొందాల్సిన శిక్షను తండ్రిగా తను పొంది అందరికీ రక్షణ ప్రసాదించిన రక్షణ ప్రదాత ప్రభు అయిన యేసుక్రీస్తు. రేపు ఒక్కొక్కడికి మామూలుగా ఉండదు. రేపు భూమి మీద యేసయ్యని తిట్టినోళ్ళు, దూషించినోళ్ళు, అన్యాయంగా మాట్లాడినోళ్ళు, నిందా ప్రచారం చేసినోళ్ళు, దుర్భాషలాడినోళ్ళు ఎంతకాలం బతుకుతారండి? మహాబతికితే ఎగిరెగిరి బతికినా డెబ్బై ఎనభైయేగా. ఇప్పుడు షుగర్ బీపీలు దెబ్బకి ఇంకా పెందలాడే. దేవునికి స్తోత్రం. వాడు ఎన్ని తిట్టని, ఎంత మిడిసిపడని, ఎంత పచ్చిపాటు పడని, ఎంత దూషణ పొందని పడని, వాడి పాటలన్నీ పడని, వాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఒక్కొక్కడు మాట్లాడే ఏం పర్వాలా, రేపుందిగా ఒక్కొక్కడికి బ్యాండ్ మేళం మోగిస్తాడు గాడా. నా తోడు ప్రతి మోకాలు నా ఎదుట వంగును, ప్రతి నాలుక ప్రభువుని స్తుతించును.
మొత్తం రేపు అక్కడకు రాగానే వాడు ఆటోమేటిక్గా ఆయన చూడగానే, ఆ న్యాయపీఠం మీద ఆయన చూడగానే ఈ మోకాళ్ళు ఆటోమేటిక్గా బెండ్ అయిపోతాయి, గడగడగడగడ ఉనికిసేస్తాడు. భూమి మీద జడ్జిని చూస్తేనే పోసుకుంటారుగా నేరం చేసిన వాళ్ళు. ఇక ఆ రాజాది రాజును చూస్తే ఉంటుంది ఒక్కొక్కడికి, భవిష్యత్ చూడట్లా ఈ మిడిసిపడేవాళ్ళు. రేపు నా పని అయిద్దిరా, నన్ను తీర్పు తీరుస్తాడు, నా పరిస్థితి ఏమైద్దో అనేది తెలియట్లా పాపం. అందుకే జాలి పడమని చెప్పాడు. వారు ఏం చేస్తున్నారో వారికి తెలియదు. అర్థమైతే మాత్రం వాడు పొరపాటును కూడా మాట్లాడట్లా. తెలిసి ఒకవేళ మాట్లాడాడంటే వాడికి ఖచ్చితంగా బ్యాండ్ మేళ ఉందే, అస్సలు ఫుల్ మోత అన్నమాట. తీన్మారు ఉంటుందే, అది మోగుద్ది వాడికి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. తెలియకపోతే ఆలోచిస్తాడు, వెధవకి తెలియదే పోరా పో అంటాడు. తెలిసి చేశాడా అంతే. ఏది యేసును దూషించడం, తిరస్కరించడం, విసర్జించడం, ఇది రక్షణాధారం యేసు, పరలోకానికి మార్గం యేసయ్య చెప్పాడు. నేనే నేను మార్గాన్ని అనలా, నేనే అంటే అర్థమైంది. ఇప్పుడు నేను షాలేం రాజుని, నేను కూడా షాలేం రాజునే అంటే ఇక్కడ ఇంకా ఉన్నారని అర్థం. నేనే షాలేం రాజునంటే ఇంకెవరు? నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే నా ద్వారనే తప్ప ఎవడును తండ్రి యొద్దకు. అయిపోయింది. భయంకరమైన స్టేట్మెంట్ అది. లేదు లేదు మాకు వేరే దారిలో ఉన్నాయిలే సార్, మేము ఆ దారిలో గుండా వస్తాం. రా, ఎట్టొస్తావో చూస్తా, నువ్వు ఏ బజార్లో గుండా వస్తావు రారా, నేను కూడా చూస్తా. నువ్వు ఎటు వచ్చిన ఆడ జంక్షన్ కావాలిగా. ఉన్న ఉన్న మార్గం ఒకటే, ఆ మార్గం ఏసయ్యే. ఏసుగాక నువ్వు ఏ మార్గంలో వస్తావు రా, ఆడ కలుసుకుందాం రా. ఎంతకాలం బతుకుతావురా ఈ భూమి మీద? ఈ మిడిసిపడ్డోళ్ళలో కొంతమందిని కరోనా వచ్చి కాటేసింది. ఈ మిడిసిపడ్డోళ్ళు కొంతమంది, విర్రవీగిన వాళ్ళు కొంతమంది ఇప్పటికీ పోయి ఉన్నారు. ఇప్పుడు అర్థమవుతుంటుంది వాళ్ళకి. వాళ్ళు అక్కడ ఉండి పాతాళంలో మొత్తుకుంటుంటారు, ఏ దౌర్భాగ్యులారు, ఎక్కడన్నా కళ్ళు తెరవండిరా, నా మా పనులు అవుతున్నాయడా అని. ఉన్నోళ్ళకి వినపడదుగా. దేవునికి మహిమ, హల్లెలూయా.
ఎంతకాలం బ్రతుకుతారు నాయన? కొద్ది కాలమే, టైం ఉందిగా. అందుకే చాలా వరకు చూస్తూ ఉంటాను నేను, వీడు తెలిసి మాట్లాడుతున్నాడా తెలియక మాట్లాడు, తెలియకపోతే వీడికి అవకాశం ఉంది పోన్లే అనుకుంటాడు. తెలిసి వీడు మాట్లాడితే మాత్రం వీడి పాపానికి మిష లేదు. కాబట్టి తెలియదు, కృపగల దేవుడు మనకు తెలియదని ఎరిగి మనల్ని దర్శించి తన వైపు తిప్పాడు మనల్ని. ఈరోజు యేసు క్రీస్తు అను ఒకని యందు విశ్వాసం ఉంచుటను బట్టి మనందరం కూడా తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుని ద్వారా జరిగించిన ఆయన బలియాగం అనే పుణ్యకార్యము ఒక్కటే పుణ్యకార్యం. ఆ కార్యం వల్ల మనమందరం నిరపరాధులంగా నిర్దోషులంగా తీర్పు పొందాం. ఆయన యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందినట్లు దేవుడు ఆయనను అనుగ్రహించాడు. ఎవరిని? కుమారుణ్ణి. మన పెద్దోళ్ళు పూర్వులు చెప్పారు, భారతీయ భక్తులు కొంతమంది చెప్పారు, పుత్రుడు పున్నామ నరకం తప్పిస్తాడు అని. అపుత్రస్య గతిర్నాస్తి అన్నారు. అపుత్రస్య గతిర్నాస్తి అంటే పుత్రుడు లేకపోతే గతి లేదు, పుత్రుడు ఉండాలి అంటే వీళ్ళేమనుకున్నారు, మనం కొడుకుల్ని కనాలని ఆలోచన చేయటం మొదలుపెట్టారు. ఒక కామెడీ చెప్తా. కొంతమంది ఏం చేస్తారో తెలుసా, సొంత కొడుకు లేడనుకో, వరుసకి కొడుకు వరుస అయ్యేవానికి అవసరమైతే పొలం రాపిచ్చైనా తలకొరివి పెట్టిస్తారు. రా తలకొరివి పెట్టిస్తారండి. ఎందుకు తెలుసా? కొడుకు తలకొరివి పెట్టకపోతే తండ్రికి మోక్షం లేదు అనేది కదా శాస్త్రం. అందుకు అపుత్రస్య గతిర్నాస్తి, కనీసం దత్తత స్వీకారమైనా చేసుకుంటారు. ఎందుకు? తలకొరివి పెట్టటానికి. నేను చెబుతున్నా, చచ్చిపోయినోడు పాపే, తలకొరివి పెట్టేవాడు ఆ పాపికి ఈ పాపి తలకొరివి పెడితే ఆ పాపి మోక్షం ఏ బాటలో గుండా పోతాడు, ఏ దారిలో గుండా పోతాడు, ఏ బజార్లో గుండా పోతాడు నాకు చెప్పాలి. ఏమో వాళ్ళు చెప్పారు, మేము చేస్తున్నాం. ఒక్కటి చెప్తున్నా, ఆ మాట నిజమే, పుత్రుడు పున్నామ నరకం తప్పించేది నిజమే, అపుత్రస్య గతిర్నాస్తి అన్నది కూడా నిజమే. కీర్తనల గ్రంథము రెండు కీర్తన మీరు చూడగలిగితే ఆ మాట స్పష్టంగా ఉంది. చూడండి ఒకసారి బైబిల్ తీసి.
రెండు కీర్తనలు, కీర్తనల గ్రంథము తీసినారా? చూడండి, పన్నెండవ వచనం చదువుమా.
పన్నెండో వచనం. ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు.
అద్దుగో, కుమారుని ముద్దు పెట్టుకొనుడి అంటే నేను శుభ్రంగా మావాడు ఎక్కడున్నాడో పిలిచి ఒరే హేమంత్ ట్రారాని వాడిని తీసుకొని ముద్దు పెట్టుకుంటే ఇంకా ఆయన కోపం మళ్ళుకుంటుందా? వాడు పాపే, నేను పాపే. వాడిని నేను ఇప్పుడు ముద్దు పెట్టుకోవటం ఏంది? చిన్నప్పటి నుంచి వాడికి నాకు తెలిసి ఒక పదివేల ముద్దులు పెట్టుంటాను ఒక తండ్రిగా. మాట వరుస చెప్తున్నానండి. అసలు ఏ కుమారుణ్ణి ముద్దు పెట్టుకోవాలి కోపం నుండి తప్పించుకోవాలంటే? ఏ పుత్రుడు లేకపోతే గతి లేదన్నారు పెద్దలు. అపుత్రస్య గతిర్నాస్తి అంటే ఏ పుత్రుడు? మనం కన్న పుత్రులు కాదు, మనసు పుత్రులు కాదయ్యా. మనమే చెడిపోయిన మాలోకలం అంటే మనకు పుట్టినోడు ఇంకా చెడిపోయినోడు అవుతాడు. వాళ్ళు కాదు. వాళ్ళకి మనకి మన పితరులకి అందరికీ ఒక కుమారుడు, ఒక పుత్రుడు ఉన్నాడు. ఆ పుత్రుడు దైవ కుమారుడు, దైవపుత్రుడు. ఇది యెషయా గ్రంథము తొమ్మిది ఆరులో రాయబడింది. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడి. అది ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఆ పుత్రుడండి. ఆ పుత్రుణ్ణి భూమి మీద ఉన్న సకల మానవులు ముద్దాడాలి. సకల మానవులు ముద్దాడాలి అంటే అర్థం ఏంటో తెలుసా? ముద్దాడుట, ముద్దు పెట్టుకునుట అంటే స్వీకరించుట, ఆమోదించుట, కోరుకొనుట. అర్థమైందా? చేర్చుకొనుట. మనం చేర్చుకున్నాం, ధన్యులం. ముందు కోపము నుండి తప్పించబడ్డాం. ఎవరు తప్పించారు కోపం నుండి? మనం ఏ కుమారుని ముద్దాడామో ఆ కుమారుడు తండ్రికి మనకు అడ్డొచ్చాడు. ఆ దేవుని న్యాయ కోపం అనేది మన మీదకి రాకుండా కుమారుడు దాన్ని స్వీకరించి ఆ కోపాన్ని మన మీదకి రాకుండా న్యాయం ప్రకారం మన మీదకి వచ్చే కోపం బయలుదేరింది. అయితే ఆ కోపాన్ని కుమారుడు అడ్డుకొని ఆయన భరించి మనల్ని తప్పించాడు. యేసయ్య గురించి చెప్పేటప్పుడు మీరు చిన్న కొడితే నాకు మహా కోపం, కొడితే గట్టి కొట్టండి.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అపుత్రస్య గతిర్నాస్తి. ఏ పుత్రుడు? మన పుత్రుడా? నేను చెబుతున్నా, నీకు పిల్లలు ఒకవేళ సొంత పిల్లలు లేకపోయినా పర్వాలేదు, దైవకుమారుడు ఉన్నాడు, ఆయన పాదాలు హత్తుకో, ఆయన ముద్దాడు, అంతే, నువ్వు నిత్య జీవానికి చేరుతావు. మారు మనసు పొంది ఆయనను నమ్మి ఆయన నామమున ప్రార్థన చేయి, అప్పుడు రక్షింపబడతావు. ఎంత ఈజీ దారి చూపించాడండి. ఒంటికి చాకిరి లేదు, దమ్మిడి ఖర్చు లేదు. ఏమన్నా నీకు పరలోక మోక్షం సిద్ధింపజేయాలంటే పది లక్షలు ఖర్చు అయింది అన్నాడా? పది పైసలు అడిగాడా? ఉచితం. మానవుల రక్షింపను దేవుండు తన కుమారుని పంపెను. మానవుల రక్షింపను దేవుండు తన కుమారుని పంపెను. మన శరీరము దాల్చెను ఆ ప్రభువు మన పాపముకు దూరుడే. మన శరీరము దాల్చెను ఆ ప్రభువు మన పాపముకు దూరుడే. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునను తెలియరే. దేవుని ప్రేమ ఇదిగో
జనులార భావంబు నంద్రిలియరే.
కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు మన కబ్బును. కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు
మన కబ్బును.
యేసుక్రీస్తను పేరున రక్షకుడు వెలసినాడిల లోపల. యేసుక్రీస్తను పేరున రక్షకుడు వెలసినాడిల లోపల. దోషకారి జనులతో నెంతో సుభాషలను పలికినాడు. దోషకారి జనులతో నెంతో సుభాషలను పలికినాడు.
దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబు నందెలియరే.
దేవుని ప్రేమ ఇదిగో
జనులార భావంబు నంద్రెలియరే.
కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు
మన కబ్బును.
కేవలము నమ్ముకొని
నా పరలోక మన కబ్బును.
జీవంబు నమ్మి బాప్తిస్మముందు నరులకు రక్షణ మరిగల్గును. నమ్మి బాప్తిస్మముందు నరులకు రక్షణ మరిగల్గును. నమ్మనొల్లకపోయెడు నరులకు నరకంబు సిద్ధమనెను. నమ్మనొల్లకపోయెడు నరులకు నరకంబు
సిద్ధమనెను.
దేవుని ప్రేమ ఇదిగో,
జనులార భావంబు నంద్రెలియరే.
దేవుని ప్రేమ ఇదిగో.
జనులార భావంబు నందెలియరే.
దేవునికి మహిమ. కేవలము నమ్ముకోండి. కేవలం కేవలం పది రూపాయలే సార్ ఈ వస్తువు అంటారు. కేవలం ఐదు రూపాయలే సార్. ఇక్కడ ఐదు రూపాయలే, పది రూపాయలే, పది పైసలు, కేవలం పది పైసలు కూడా లేదు. కేవలం నమ్మండిరా నాయనలారా రక్షింపబడతారని చెబుతుంటే నమ్మట్లా. రేపు అడుగుతాడు, ఎందుకురా నన్ను నమ్మలేదు అంటాడు. అంటే ప్రభా ఎందుకు నమ్మలేదంటే అసలు ఆలోచించలేదు. ఎందుకురా ఆలోచించలేదు అంటాడు. అంటే చాలా బిజీ అయిపోయాను నేను, తిట్టడంలో బిజీ అయిపోయాను, నీ గురించి ఆలోచించటం. ఒక రీజన్ చెప్పడు అక్కడ. నువ్వు పాపివి ప్రభా అందుకని నిన్ను నమ్మలేదనో, లేకపోతే నీ పద్ధతులు నాకు నచ్చలేదనో చెప్పాలి కదా. లేకపోతే నువ్వు పది లక్షలు బిల్లు పెట్టావు, మరి నాకు లక్ష రూపాయలకే దిక్కులేను, పది లక్షలు ఏడ కట్టేదా, డబ్బులు లేక నేను పొందలేదు. ఒంటికి నువ్వు చాకిరి కలిగిన పని చెప్పావు దేవా, భయపడి పొందలేదు అంటానికి కూడా లేదు. పైసా ఖర్చు లేకుండా చేశాడా రక్షణకి? ఒంటికి చాకిరి కూడా లేదు. రోజు పొద్దంతా చాకిరి చేసి సాయంత్రం వచ్చి ఏం చేస్తావురా నువ్వు అంటాడు. స్నానం చేస్తా ప్రభు. అదే కదరా నేను చేయమన్నాను. అయితే ఒట్టి కాకుండా నా నామంలో పొందమన్నా. అప్పుడు నీ భారం అంతా నా మీదకి వచ్చేది కదా. ఇప్పుడు నేను ఎత్తినే పెట్టుకున్నా, మరి నన్ను ఏం చేయమంటావు చెప్పు? నువ్వు ఉరిశిక్ష పడ్డ ఖైదీవిరా, నేను క్షమాభిక్ష పత్రం ఇచ్చా, దాన్ని స్వీకరించలేదు, తిరస్కరించావు. మరి ఇప్పుడు నేను బాధ్యుండా? అయిపోయింది పద, ఏం ఛాన్స్ లేవా అంటే, ప్రభా అక్కడున్న అక్కడ జైలు జైల్లో ఉన్న సెంట్రీలకి డబ్బులు ఇచ్చాను, చాలా లంచాలు ఇచ్చాను నేను అన్నాడు అనుకో, ఇంకా నేరం ఎక్కువైపోయింది. అర్థమైందా మీకు? చాలామందికి నేను వేరే రకంగా కొంచెం లంచాలు ఇచ్చాను అంటే నేరం ఎక్కువైపోయింది. ఏరా తప్పు చేయటం మొదటి నేరం అయితే దాన్ని కవర్ చేయడానికి అధికారులకి నేను నియమించిన వాళ్ళకి లంచాలు ఇచ్చా, నాకే లంచం ఇవ్వటానికి ట్రై చేశావు, ఇది ఇంకా నేరం, కేసు పెరిగిపోద్ది, కొద్ది అగ్నిగుండం ఇంకా ఎక్కువైపోద్ది.
అగ్నిలో కూడా వేరియేషన్స్ ఉన్నాయండి. రేపు శ్రమలో కూడా మార్పులు ఉన్నాయి. వీరి గతి కంటే సొదొమ గతి వారి గతి సొదొమ వారి గతి ఓర్వదగినదై ఉండును అన్నాడు. అంటే వేరియేషన్ ఉంది అందులో కూడా. మరి వాళ్ళనే అగ్నితో కాలుస్తాడేమో తెలియదు. మరి అగ్నిలో రకాలు ఉంటాయిలేండి. కాబట్టి ఏ దారులు వెతుక్కున్నా ఆ దారులు చెల్లవు, చెల్లవు, చెల్లవు. ఇవన్నీ మనకు తెలియదు, అమాయకంగా ఉన్నాం. ప్రభువు తెలియజేశాడు, వెంటనే క్యాచ్ అయ్యాం. అదే మన ధన్యత.